సార్ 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 ఒక నిమిషం సార్ ఒక గౌరవ శాసనసభ్యులు నల్గొండ చెప్తున్నారు అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ కడుగు ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మేమేమో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినవు మీకు ఒకటే చెప్తావు అధ్యక్ష మా గౌరవ మంత్రి గారిని ఉత్తమ్ కు చెప్పినవు మీకు ఏమన్నా నల్గొండ కాదు కదా నల్ నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్ని ఎన్నికలు అరవై రోజుల కింద జరిగినాయి అధ్యక్ష ఎంత చేశారు అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొటీ డిపాయిడ్ చూసినా అక్క పదకోటి సీట్లల్లో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో కలిసి అంటే నల్గొండ జిల్లాని మోసం చేసి నువ్వు నల్గొండ జిల్లాని మోసం చేసినావు కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చి నువ్వు ఇవాళ అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకి చెందిన దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడు అంటే ముఖం లేక జగదీష్ రెడ్డి గారి గౌరవ సాధించినప్పుడు ముఖంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీష్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి నువ్వు దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంచి నీళ్ళు లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ తగిన ఇవాళ వీళ్ళ అని వ్యవసాయం మర్చిపోండి పాకిటార్ నీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళు రాదు అధ్యక్ష అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు నేను ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ అధ్యక్ష రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్ట్ మాట్లాడే అధ్యక్ష ఆయన కే రెండు వేల పద్నాలుగు రాజకీయాలు వెళ్ళాడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజర్ ఆయన చిన్న అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడుతాడు అందుకని ఎత్తు అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షమాపణ కాదు తల తిరిగి నల్లగొండ జిల్లా ప్రజలు నల్లగొండ జిల్లా పెట్టే కాలు పెట్టి అర్హత కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం హరీష్ గారు ప్లీజ్ ప్లీజ్ సార్ ఇప్పుడు స్పీకర్ సార్ రాహుల్ గాంధీని కూడా అమేతిలో చెప్పుతో కొట్టినట్టే మరి ఎందుకంటే వెంకట్ వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్లీజ్ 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 సార్ ఒక రిక్వెస్ట్ స్పీకర్ గారితో నా రిక్వెస్ట్ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విత్డ్రా చేసుకోవాలి భేషర్తిగా క్షమాపణ చెప్పాలి లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డు నుంచి తొలగించాలి అప్పటిదాకా మాట్లాడడం సార్ ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు మేము కూడా అచ్చు రాహుల్ గాంధీ గారిని అమేత్రిలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా సో లెట్ హిమ్ విడ్డ్రామ్ స్పీక్ లేదా మీరైనా తొలగించండి తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి తప్పకుండా రికార్డులను పరిశీలించేదే తొలగించే ప్రయత్నం చేస్తా కంటిన్యూ చేయండి అన్నాడు సార్ చెప్పుతో కొడతామనే పదాన్ని మీరు డిలీట్ చేయాలి తప్పకుండా తప్పకుండా మీరు చెప్పాలి డిలీటింగ్ అని చెప్పండి మీరు అలాంటి పదాలు అసెంబ్లీలో మాట్లాడకూడదు ఐఎమ్ డిలీటింగ్ థ్యాంక్ యూ ప్లీజ్ కంటిన్యూ ప్లీజ్ కంటిన్యూ అధ్యక్ష అధ్యక్ష ఒక్క రిక్వెస్ట్ అధ్యక్ష నేను ఒక్క నిమిషం మాట్లాడితే ఐదు నిమిషాలు వారికి ఛాన్స్ ఇచ్చారు నేను దయచేసి నేను మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎంతసేపు మాట్లాడినా నేను వినడానికి సిద్ధంగా ఉన్నా కైండ్లీ మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు ఉత్తమన్న మాట్లాడితే సేపు విన్నాము దయచేసి వాళ్ళం కూడా వినమనండి ఓపిక అధ్యక్ష ఇవాళ ప్రాజెక్టుల విషయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్ని మాటలు చెప్పినా సారాంశం అయితే ఒక్కటే అధ్యక్ష పదేళ్ల కేసీఆర్ పాలనలో ప్రాజెక్టులు అప్పగించలేదు మీరు రాగానే అప్పజెప్పడానికి అన్ని సంతకాలు పెట్టొచ్చిండ్రు ఇది మీరు ఎంత పెట్టినా ఎంత అరిచినా ఇది దాగని సత్యం నేను ఆధారాలతో సహా ఇప్పుడు నేను సభ ముందు మీ ద్వారా ఉంచబోతా ఉన్నా ఒకటి సరే ఒకటైతే సంతోషం అట్లీస్టు ఇలా మేము గొంతెత్తి నల్లగొండలో సభ పెట్టినందుకు ప్రభుత్వం స్పందించి మేము ప్రాజెక్టులు అప్పజెప్పబోము అని ఒక తీర్మానం చేయడం అనేటువంటిది మేము దానికి సంతోషం వ్యక్తం చేస్తున్నాం అయితే తీర్మానం తీర్మానం గురించి తీర్మానం గురించి మాట్లాడేందుకు ముందు అందులో ఒక రెండు మూడు అంశాలు తీర్మానంలో మాకు సీరియస్ అబ్జెక్షన్స్ ఉన్నాయి అదర్వైజ్ ప్రాజెక్టులు అప్పజెప్పబోము అనేటువంటి దాన్ని మాత్రం మేము స్వాగతిస్తున్నాం అయితే అధ్యక్ష తొందర పడుకుంది ఇవాళ ఆంధ్రజ్యోతి ఎడ్ చూసినావు కదా పొద్దుగాల వల్లది ఆంధ్రజే పొద్దుగా లైటింగ్ వచ్చింది చూసిన అయ్యాలా హరీష్ రావు గారు సో అధ్యక్ష అధ్యక్ష సార్ ఇది రన్నింగ్ కామెంట్రీలు ఆపమానండి సార్ కొద్దిగా అధ్యక్ష ఈరోజు కృష్ణానది ప్రాజెక్టులపై వాస్తవాలు అనే పుస్తకాన్ని ప్రభుత్వం సభ ముందు పెట్టింది దీన్ని వాస్తవాలు అవాస్తవాలు అని పేరు ఉండేదేమో ఎందుకంటే ఏందో వాస్తవాలు ఏందో నేను వివరిస్తా అధ్యక్ష ఇప్పుడు వాస్తవాలు ఏందో నేను మీ ద్వారా ప్రభుత్వం ముందు ఈ సభ ముందు ఈ రాష్ట్ర ప్రజల ముందు పెడతాను అధ్యక్ష పేజ్ నెంబర్ వన్ పేజ్ నెంబర్ వన్లో లో ఈ పుస్తకంలో కేంద్ర జల శక్తి అధ్యక్షతన